జీతాలు చెల్లించండి మహాప్రభో అని ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలు డిఈఓ ఆఫీసుల ముందు, కలెక్టరేట్ల ముందు మోకాళ్ళ మీద కూర్చొని నిరసన తెలుపుతూ ఉండే ఫోటోలు, వీడియోలు కొన్ని కనిపిస్తే ఏంటబ్బా వీళ్ళు కాంట్రాక్టా, అవుట్సోర్సింగా, లేకపోతే ఇంకేమన్నా సంక్షేమ హాస్టల్లో ఇటువంటి గురుకుల పాఠశాలలో పనిచేసే టీచర్లా, జీతాలు కావాలని చెప్పి మోకాళ్ళ మీద కూర్చున్నారేంటి అని చెప్పి అనిపిస్తే రెగ్యులర్ టీచర్లేనట, జీతాలు లేక 2 నెలలు అయిందట. అవును, నేను స్టన్ అయ్యా ఆ ఫోటోలు చూసి. మోకాళ్ళ మీద కూర్చున్నారు, జీతాలు చెల్లించండి అని మోకాళ్ళ మీద కూర్చున్నారు. అవును, అయితే తమకు జీతాలు చెల్లించకుండా ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో ఆందోళనకు దిగారు కలెక్టరేట్, డిఈఓ కార్యాలయం దగ్గర. అయితే ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే వీళ్ళకు బదిలీ అయిన ఉపాధ్యాయుల జీతాల విషయంలో బదిలీ అయ్యారు కదా, ఆ బదిలీ అయిన ఉపాధ్యాయుల జీతాల విషయంలో క్యాడర్ స్ట్రెంగ్త్ వివరాలు, పొజిషన్ ఐడీలు లేకపోవడంతో జూన్, జూలై జీతాలకు ఆటంకం ఏర్పడిందట. అవునా, 2 నెలల జీతాలు లేదా? ఇప్పుడు ఈ నెలకి వేయలేరా? యుద్ధ ప్రాతిపదికన బదిలీలు చేసిన ప్రభుత్వానికి జీతాలు చెల్లించడం కష్టమేమీ కాదని, ఈ సమస్యను కావాలనే వీళ్ళు పరిష్కరించకుండా జీతాలు ఇవ్వడం డిలే చేస్తూ ఉన్నారు అని, ఈ నెలాఖరులోగా మా సమస్యను పరిష్కరించి జీతాలు ఇవ్వకపోతే న్యాయ పోరాటానికి దిగుతాం, డిఈఓ కలెక్టర్ కార్యాలయాలు ముట్టడిస్తాం అని చెప్పి ఈ ఉపాధ్యాయ సంఘాల నేతలు చెబుతూ ఉన్నారు. అమ్మని, 2 నెలలు ఈ నెల పోయి జూన్ జీతం లేదట, జూలై లేదట, ఇవ్వట్లేదట. ఇంకా వీళ్ళకి తెలుస్తుంది కదా ముందే, ఇవ్వాలంటే కొన్ని క్లియరెన్స్లు అయ్యి ఆ జీతాల ఫైల్స్ పోయి ఇవన్నీ ఉంటాయి, ఆ ప్రాసెస్ స్టార్ట్ అవ్వాలి అంటే ఈ నెల కూడా ఇవ్వరు అని. ఉపాధ్యాయులకి ఇన్ని కష్టాలు ఉన్నాయా బదిలీ అయిన వాళ్ళకు? ఎక్కడ చాలామంది కిమ్మనకుండా ఉన్నారే, బట్ కొందరు రోడ్లు ఎక్కుతూ ఉన్నారు, మోకాళ్ళ మీద కూర్చుంటున్నారు, నిరసన ప్రదర్శన, నెక్స్ట్ న్యాయ పోరాటానికి కూడా సిద్ధమవుతూ ఉన్నారంట. ఏం చేస్తున్నారు? ఇంతంత అప్పులు చేస్తుంది సర్కారు. ఏమోలేండి, వాళ్ళు ఏం చేసినా లోక కళ్యాణం కోసమే ఖర్చు పెడతారు, వాళ్ళు ఏం చేసినా లోక కళ్యాణం కోసమే.